నేనున్నానంటూ దూసుకొచ్చింది.
వీళ్ళ కేసే కంటే నాకు గంగెద్దు గంగెద్దు మేలు.
ఓకే,
వాళ్ళ కేసుడు కంటే
who is Asma?
అసలైన పాలమూరు బిడ్డను నేను, రేవంత్ రెడ్డి కాదు. ప్రజల పాలన ఉందని సంబరాలు చేసుకునే ప్రయత్నాలు చేయకండి, చెప్పుతోనే కొడతాం.
పోటీ చేయకండి చెప్పేసి ఎవరైనా మాట్లాడడం రావడం జరిగిందా?
ఫోన్ కాల్స్ అయితే వచ్చినాయి మిమ్మల్ని చంపడానికి. కాంగ్రెస్ పార్టీ ఒక ఇరవై లక్షలు.
ఎంత ఎంత ఇస్తా అన్నారు? ఇరవై లక్షలు ఇస్తా అన్నారా? అంటే వాస్తవానికి ఇరవై లక్షలు ఇస్తే ఆస్మా నా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి కదా.
క్లియర్ అయిపోతాయి. మాకు పేరెంట్స్ లేరు, మమ్మీ డాడీ ఇద్దరు కూడా చనిపోయారు.
ఓకే, నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులందరూ, అటు ప్రధాన పార్టీ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు అందరూ కూడా హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. నువ్వా నేనా అన్నట్టుగా అయితే నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి నేనున్నానంటూ దూసుకొచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆ మహిళా అభ్యర్థి చాలా వైరల్ అవుతుంది. సో ఆమె ప్రచారం చేస్తున్న విధానం కావచ్చు, ఆమె ఏ అంశాలపై ముందుకెళ్తుందో అవన్నింటిని కూడా చాలా క్లారిటీగా ప్రజల వద్దకు చేరవేస్తుంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఆమెను అందరూ డిస్కస్ చేసుకుంటున్న ఆమె గురించి. సో who is Asma అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ప్రస్తుతం మనతోని జూబ్లీహిల్స్ ఇండిపెండెంట్ మహిళా అభ్యర్థి ఆస్మా గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఆమె ఎందుకు పోటీ చేస్తుందో అనే అంశాలపైన మనం మాట్లాడదాం. మీరు చూసుకుంటే ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంది, ప్రజల వద్దకు చేరవేస్తూ ఉంది ఆ సమస్యల పట్ల. సో మనం చూసుకుంటే ముఖ్యంగా నిరుద్యోగ సమస్యలపైన ఎక్కువగా ఆమె గళమెత్తుతా ఉంది. సో గ్రూప్ వన్లో ప్రిలిమ్స్, మెయిన్స్ హాల్ టికెట్స్ నిగ్గు తేల్చిన టీజీపీఎస్సీ అక్రమార్కులకు చోటు, అదేవిధంగా గ్రూప్ వన్లో జరిగిన అక్రమాలపైన అఖిలపక్షం సమావేశం అంటూ, అదేవిధంగా గ్రూప్ వన్లో దొంగ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ల పాపం పండుద్ది అని చెప్పేసి, అదేవిధంగా గ్రూప్ వన్లో అక్రమంగా అధిక సంఖ్యలో ఆందోళన అని చెప్పేసి, సో నిరుద్యోగ సమస్యలపైన ఈ మహిళా అభ్యర్థి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. సమస్యలను ప్రభుత్వం ముందు కావచ్చు, ప్రజల వద్దకు చేరవేస్తూ ఉంది. సో ముఖ్యంగా ఎందుకు వచ్చింది? నిరుద్యోగ సమస్యల గురించే వచ్చిందా, లేదంటే ప్రజాస్వామ్యం మీద కోపమా, లేదంటే ప్రభుత్వాల మీద కోపమా? మహిళా అభ్యర్థి తన యొక్క ఆవేదన ఏంటో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం ఆస్మా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఎలా జరుగుతుంది ప్రచారం?
జరుగుతుంది, బాగా జరుగుతుంది.
Okay, so who is Asma అంటే మీరు ఏం చెప్తారు? అంటే మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎక్కడ ఏం చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు?
మాది మహబూబ్ నగర్ జిల్లా.
ఓకే
అసలైన పాలమూరు బిడ్డను నేను, రేవంత్ రెడ్డి కాదు.
ఓకే
ఆయన పాత జిల్లా కానీ మేమైతే పాలమూరు బిడ్డలము.
okay.
చివరి ఊరు కూడా మాదే పాలమూరులో.
Okay.
అలాంటిది ఆయన పాలమూరు బిడ్డనని ఆయన చెప్పుకుంటాడు కానీ నువ్వు కాదయ్యా, మేం పాలమూరు బిడ్డలము. ఇలాంటి పాలమూరు బిడ్డలు ఎంతో నష్టపోయి ఈ రోజు ఆయన ఎట్లా సీఎం అయిండో పాలమూరు పేరు చెప్పుకొని మేము నిరుద్యోగులము గలమెత్తుతున్నాం.
ఓకే
మేము గలమెత్తుతున్నాం. నిరుద్యోగులకు జరిగిన నష్టాలను ఎండగట్టడానికి మేము కూడా ఇక్కడ నామినేషన్ వేసిన.
okay.
అలాగే ఇప్పుడు మెయిన్ ఏంటంటే నేను పాలమూరు నుంచి వచ్చిన, నేను చదువు కోసమే ఉద్యోగం కోసమే నేను ఇక్కడికి వచ్చిన హైదరాబాద్కి.
ఓకే
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులంతా మారిపోయినాయి.
okay.
మొత్తము నేను ఉద్యమాల్లోకి వచ్చేసిన నోటిఫికేషన్స్ కోసం రావడం వల్ల వీళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు నిరుద్యోగులే కాదు, అసలు వీళ్ళకి ఉద్యమాలకు వీళ్ళకి సంబంధమే లేదు, మేము ఇచ్చే నోటిఫికేషన్లకు వీళ్ళకి సంబంధమే లేదు అని మాట్లాడుతున్నారు.
ఓకే. okay.
మేము M A, T P T, U G C NET, T S SET, T G TET ఇన్ని కూడా క్వాలిఫై అయినాము.
Okay. Okay.
మీకంటే మేము వంద పాలు నయం.
ఓకే.
అలాంటిది మీరు మమ్మల్ని నిరుద్యోగులు కాదని మా మీద నిందలేసారు, కేసులు పెట్టిరు. కేసులు పెట్టినాక కూడా మాకు ఇంకా మీరు నిరుద్యోగులు కాదు, మీకు ఉద్యోగాలు రావు అని అంటే మాకు ఎంత బాధ ఉంటుంది చెప్పండి.
ఓకే.
చదువు కోసము అప్పు చేసి ఇక్కడ హైదరాబాద్ దాకా వచ్చి చదువుకొని ఉన్న విద్యార్థులం మేము మమ్మల్ని ప్రశ్నిస్తున్నాము అన్న ఒక అక్కసుతోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ రోజు మమ్మల్ని మా మీద కేసులు పెట్టి మాకు ఉద్యోగాలు రాకుండా చేసినప్పుడు మేము ఏం చేయాలి?
ఓకే.
రాజకీయాలే కదా చేయాల్సింది అప్పుడు. అందుకే రాజకీయంలోకి అడుగు పెడుతున్నాం.
ఓకే, అంటే ప్రజాస్వామ్యం మీద కోపమా, ప్రభుత్వాల మీద కోపమా, నాయకుల మీద కోపమా? ముఖ్యంగా ఆస్మా ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం నిరుద్యోగిత అంశమే.
ఓకే.
ఒక్కటే స్టెప్ నిరుద్యోగిత అంశం పైన మేము ఇక్కడ అడుగు పెట్టినాం.
ఓకే.
ఇక్కడికి వచ్చినాక వంద అడుగులు తోడైనా వంద సమస్యలు తోడైనాయి. కానీ ఒక సమస్య మీద ఎట్లొచ్చినావు అంటే మాత్రం నిరుద్యోగిత సమస్య పైన నేను ఇక్కడికి వచ్చిన.
ఓకే.
నిరుద్యోగులకి రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపే ఇస్తామన్నారు. మేము అధికారంలోకి వచ్చిన ఏడాది లోపే ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాలు కావస్తున్నా వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే రెండు వేల ఉద్యోగాలు కూడా వీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఓకే.
పాత నోటిఫికేషన్లకే ఇప్పటికే అపాయింట్మెంట్లు ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తున్నారు.
ఓకే.
అందుకే మాకు ఇక వీళ్ళకి చెప్పి చెప్పి ముట్టడిలు చేసినాము, ఉద్యమాలు చేసినాము, ధర్నాలు చేసినాము, అన్ని మౌన మౌన పోరాటాలు చేసినాము, అన్ని చేసినాము. మేము సిస్టమ్ కి ఆటంకం కలగకుండా చాలా చేసినాము. అయినా సరే మా మీద వీళ్ళు కోపం పెంచుకున్నారు.
ఓకే.
ప్రశ్నించేటోళ్ళ నిరుద్యోగులు కాదంటారు ఏమన్నంటే. అందుకే ఇదంతా ఎందుకు, మీకు ఎట్లా బుద్ధి చెప్పాలి, మీరు నోటిఫికేషన్స్ ఇస్తారా లేకపోతే మీరు ఇచ్చిన నోటిఫికేషన్ లో మేము ఉద్యోగాలు సంపాదించాలా అని వీళ్ళకి ఛాలెంజ్ విసిరినాం.
Okay. Okay. ఓకే.
అందులో భాగంగానే మద్యం నోటిఫికేషన్, జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్లు వచ్చినాయి. మద్యం నోటిఫికేషన్ లో నేను అమ్మాయిని అప్లై చేసుకోలేను, అందుకే జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్ లో అప్లికేషన్ పెట్టుకున్నాను నేను.
Okay. ఓకే. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా రకాలుగా ప్రధాన పార్టీలు అన్ని కూడా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా కాన్వాయ్లతో ప్రచారం చేస్తున్నారు, చాలా ఒక వ్యాన్లలో ప్రచారం చేస్తున్నారు, లక్షల మంది కార్యకర్తలు వస్తున్నారు. సో మీరు రూపాయి లేకుండా రాజకీయం చేయడం అనేది సక్సెస్ అవుతుంది అంటే ఈ రోజుల్లో? ఎందుకంటే మనం చూసిన గతంలో జయప్రకాష్ నారాయణ లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఓడిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి.
అవును,
సో ఒంటరిగా ఒక మహిళ వచ్చి ఇండిపెండెంట్ గా చేస్తే జనాల్లో చైతన్యం కలిగే అవకాశం ఉంటుందా, మార్పు వచ్చే అవకాశం ఉంటుందంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మేము గర్జిస్తున్న సమస్యలు కేవలం మావి మాత్రమే కాదు, మీ అందరివి కూడా. మీ అందరివి అయినప్పుడు మీ గురించి మేము మాట్లాడినప్పుడు మీరు ఎట్లా స్వీకరించారు మమ్మల్ని?
ఓకే.
ఇంకా దొంగలకే ఓట్లేసి ఇంకా వాళ్ళకి పట్టాలప్ప చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి మీరు ఇట్లే ఉంటారా, అట్లే బతుకుతారా, ఇల్లు కూలగొట్టుకుంటారా? మీకు వచ్చిన గ్యారంటీలు పథకాలు అవన్నీ ఏమి రాకున్నా సరే మీరేం మాట్లాడారా? అదే నేను అడుగుతున్నా.
అంటే నిరుద్యోగులకు సమస్య అంటే ఏమున్నాయి ముఖ్యంగా మన తెలంగాణలో?
చాలా జీవోలు ఉన్నాయి నిజం చెప్పాలంటే.
ఓకే
ఆ జీవోల వల్ల మనకి నోటిఫికేషన్లు మళ్ళీ ఇచ్చినా సరే ఇబ్బంది అయ్యే పరిస్థితి.
ఓకే అవును.
ఇవన్నీ జీవోల గొడవనే. గ్రూప్ వన్ లో ట్వంటీ నైన్ జీవో, ఈ ఎస్ఐపిసిలో ఫార్టీ సిక్స్ జీవో, డిఎస్సిలో వన్ ఎయిట్ ఎయిట్ జీవో, గురుకులాల్లో ఎయిటీ వన్ జీవో, ఇలా ఇన్ని జీవోలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
ఓకే.
ఈ జీవోలన్నింటినీ రద్దు చేయండి, ఈ జీవోలు మాకొద్దు అని మేము నిరుద్యోగులం చెప్తుంటే ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, ఓసీ జనరల్ వాళ్ళకి పెద్ద నష్టమేం జరగదు.
ఓకే.
అలాంటప్పుడు మీరు ఇన్ని జీవోలు ఎందుకు పెట్టిర్రు అంటే ఆ జీవోలను పట్టించుకోవట్లే.
ఓకే.
అవన్నీ పట్టించుకోకుండానే అసలు నోటిఫికేషన్లే ఇవ్వట్లేదు కదా. కనీసము అప్పటి వరకు నోటిఫికేషన్లు వచ్చేందుకు నిరుద్యోగ భృతి ఇస్తాము, అప్పటి వరకు మీరు చదువుకోండి, రెంట్లు కట్టుకుంటా హాస్టల్ ఫీజులు కట్టుకుంటా మీరు చదువుకోండి అన్న ప్రభుత్వము ఈ రోజు నిరుద్యోగులను ఎందుకు మర్చిపోయింది? కేవలం ఒక మాట, నిరుద్యోగుల వల్ల మేము గెలిచినామంటే అయిపోయిందా? మా కడుపు నిండుతుందా? మా మనసు నిండుతుందా? చెప్పండి. మీరు చెప్పే మాట వినడానికి వినసొంపుగా ఉంటదేమో, కానీ మా కడుపు అయితే నింపదు, మా కుటుంబం బాధలు తీర్చదు.
ఓకే
మాకు కావాల్సింది ఉద్యోగాలు. మీరు ఇవ్వలేదు కాబట్టి మీ రాజకీయం రణ ప్రవేశం మేము చేయాలనుకుంటున్నాం.
ఓకే. అంటే నిరుద్యోగ భృతి అనేది కరెక్ట్ అని అంటారా మీరు ఇవ్వడం అనేది? అసలు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తే సరిపోతుందా? నిరుద్యోగ భృతి అనేది తీసుకొచ్చే అవసరం ఉందంటారా ఏ ప్రభుత్వం అయినా కూడా?
నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే.
ఓకే.
ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వస్తుంది, అది నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటి నుంచి అపాయింట్మెంట్ తీసుకునే వరకు కనీసం రెండు సంవత్సరాల కాలం పడుతుంది.
ఓకే. అవును.
అది అపాయింట్మెంట్ ఎగ్జామ్ పెట్టాలి, వెరిఫికేషన్ చేయాలి, ఇలా చాలా ఉంటాయి. మళ్ళీ కోర్టుకు వెళ్తారు, అవన్నీ తీరి వచ్చేసరికి రెండు సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
ఆ లోపు ఒక నిరుద్యోగి ఎన్ని అప్పులు చేసుకోవాలో చెప్పండి. అప్పో సొప్పో చేసి హైదరాబాద్ వస్తారు, మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటది. కాబట్టి వాళ్ళకి అప్పటి వరకు ఒక ఆసరాగా ఒక నాలుగు వేల నిరుద్యోగ భృతి మీరే ఇస్తామన్నారు, మేమేం అడగలే, మీరే మేనిఫెస్టోలో ప్రకటించారు కాబట్టి అడుగుతున్నాం మేము.
ఓకే.
కానీ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
అంటే నిరుద్యోగ సమస్య ఉండడానికి ప్రధానమైనటువంటి ఆ పార్టీ ఏ పార్టీ అనుకుంటారు? గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఏది ఏది ఎక్కువ నష్టం చేసింది నిరుద్యోగులకి?
ఎక్కువ నష్టం చేసింది BRS party.
Okay
BRS party పది సంవత్సరాల కాలంలో చేసిన నష్టాన్ని కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో చేసింది.
ఓకే.
ఎట్లా అంటే వాళ్ళు ఇవ్వమని అప్పుడే ప్రకటించారు, ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి చెప్పే వాళ్ళు రాజకీయంలోకి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ వీళ్ళు అట్లా కాదు, కేవలం ఉద్యోగాలే లక్ష్యంగా, నిరుద్యోగులే లక్ష్యంగా అధికారంలోకి వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత మమ్మల్ని ప్రచారాల్లో వాడుకొని, బస్సు యాత్రల్లో వాడుకొని ఈ రోజు నిరుద్యోగులకు మాకు సంబంధం లేదంటే ఎట్లా కుదురుతుంది? బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ప్రచారాల్లో వాడుకోలేదు, అందుకే వాళ్ళని తిట్టే రైట్స్ మాకు లేవు.
ఓకే ఓకే
బట్ మీది అట్లా కాదు, మీ మీద ప్రేమాభిమానాలతోటి మీరు అధికారంలో రావాలని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ గెలవాలని చెప్పేసి మేము చాలా చేసినాం. అందుకే మేము ఈరోజు ఇంత తిడుతున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది, రెండు సంవత్సరాలు జరిగినటువంటి నేపథ్యంలో సంబరాలు చేసుకుంటుంది, ప్రజా ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి మీ సంబరాలు చేసుకుంటారని చెప్పేసి జిల్లా జిల్లాలో కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అంటే ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు న్యాయం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు.
వాళ్ళు చేసుకునే సంబరాలు ప్రజాపాలన విజయవంతం అవుతుంది, ప్రజలకు మేము న్యాయం చేస్తున్నామని చేసుకునేది కాదు. అంటే ఒక పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ బొందపడ్డది, అసలు నామరూపాలు లేకుండా పోయింది తెలంగాణలో. ఇక రెండు సంవత్సరాల నుంచి ఏలుతున్నాము, మంచి అవకాశం వచ్చింది ఇచ్చిర్రు మనకు అని చెప్పేసి సంబరాలు చేసుకుంటారు వాళ్ళు తప్ప, కాంగ్రెస్ పార్టీ ఉంది అధికారంలోని వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ప్రజల పాలన ఉందని సంబరాలు చేసుకునే ప్రయత్నాలు చేయకండి, చెప్పుతూనే కొడతాం.
ఓకే, అంటే నిరుద్యోగులు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నిరుద్యోగులు మోసపోతున్నారు.
అవును,
మరి ఎందుకు నిరుద్యోగులు చైతన్యం రావట్లేదు? ఎందుకైనా సక్రమైనటువంటి ఒక అభ్యర్థిని ఎన్నుకోవట్లేదు? రాజకీయ నాయకులు ఎందుకు ఎన్నుకోవట్లేదు?
ఎందుకు ఎందుకు రావట్లేదు?
ఎవరైనా కూడా ఏదో ఒక పార్టీని ఎన్నుకుంటున్నారు. సో ఇండిపెండెంట్ గా మీలాంటి వాళ్ళని ఎందుకు ఎన్నుకోవట్లేదు?
ఇప్పుడు అంతకుముందు ఏమైందంటే పార్టీలే ఉన్నాయి కాబట్టి పార్టీలను ఇది కాకపోతే ఈ పార్టీలే అన్న ఆప్షన్ ఉండేది.
నిరుద్యోగులు కావచ్చు.
ఇప్పుడు అట్లా లేదు, ఇండిపెండెంట్ గా మేము ముందుకు వస్తున్నాము, నిరుద్యోగుల పార్టీ రాబోతుంది, అలాగే లోకల్ ఎలక్షన్స్ లో కూడా నిరుద్యోగులు నిలబడుతున్నారు. అట్లాంటప్పుడు ఇప్పుడు ఎందుకు ముందుకు రారు? ఇప్పుడు చాలా మంది నిరుద్యోగులు ముందుకు వస్తారు. ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజలు కూడా అంత అమాయకులు ఏం కాదు, వాళ్ళ ఇంట్లో కూడా నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, రెండు వేల ఐదు వందలు రానోళ్ళు ఉంటారు, గ్యాస్ సబ్సిడీ రానోళ్ళు ఉంటారు, ఇట్లా చాలా ఉంటాయి, పెన్షన్ దారులు ఉంటారు, ఇందిరమ్మ ఇల్లు రానోళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ చెప్పేది ఒకటే, అసలు మీరు పార్టీలను పక్కన పెట్టండి, ఇండిపెండెంట్లకే అవకాశం ఇవ్వండి.
ఓకే, అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు అన్నీ కూడా వాగ్దానాలు చేసుకుంటూ వెళ్తున్నారు, మా పార్టీ తరఫున గెలిపిస్తే మేము ఇది చేస్తామని చెప్పేసి. సో ఇండిపెండెంట్ ఉన్నటువంటి ఆస్మా ఏం చెప్పి వెళ్తుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు?
ఏం చెప్పి వెళ్తున్నామంటే వీళ్ళు హైదరాబాద్ తో ఇల్లు కూల్చేస్తున్నారు, చాలా మంది నిరుపేద కుటుంబాలు బాధపడుతున్నారు, ఉద్యోగాలు రాక నిరుద్యోగులు బాధపడుతున్నారు.
ఓకే.
రెండు వేల ఐదు వందలు రాకపోయినా వచ్చినా మహిళలకి మాకు పెద్ద నష్టం ఏం లేదు, కానీ ఇస్తామని మీరు ప్రకటించారు కదా, మేము అడగలే.
ఓకే.
గత గవర్నమెంట్ ఇస్తా అని చెప్పిందా? వాళ్ళని అడుగుతలేము, ఎందుకంటే వాళ్ళు చెప్పలేదు, అడగలేదు, మేము అడగట్లేదు. మీరు ఇస్తామని ప్రకటించారు కాబట్టే అడుగుతున్నాం ఇవన్నీ.
ఓకే.
మీరు చెప్పిన తర్వాత, వాగ్దానాలు చేసిన తర్వాత, ఆ ప్రమాణాలు చేసుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఎట్లా మర్చిపోతారు? కనీసం మీ మీ వల్ల మీరు అధికారంలోకి రావడం వల్ల ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉందా? మా వల్ల వచ్చిన ఖజానాని మీరు ఢిల్లీకి మోసుకుపోవడం తప్ప, ఇప్పటికే యాభై ఆరు యాభై ఆరు సార్లు పోయేసారు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ మీరు పోయిన మీ ఛార్జెస్ తోటి కూడా సగం తెలంగాణ బాగుపడుతుంది.
ఓకే, అంటే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే
అంటే ప్రజలు ఎందుకంటే ప్రధాన పార్టీలు మొగ్గు చూపుతారు, అయితే బీఆర్ఎస్ అంటారు, లేదంటే కాంగ్రెస్, బీజేపీ అంటారు, లేదంటే లోకల్ ఉన్నటువంటి నాయకులకు ఎక్కువ మొగ్గు చూపుతారు కదా. సో ఇప్పుడున్న నేపథ్యంలో మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజలు?
ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారంటే, మీరు నష్టపోయారు, మేము నష్టపోయినాము, మీరు నిరుద్యోగులు అయితే మేము కూడా పెన్షన్దారులము, మేము కూడా ఇళ్ల పట్టాలు రానోళ్ళము, మేము కూడా ఇట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళం అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. వీడు వచ్చిన తర్వాత చేసింది ఏం లేదు, బండ బూతులు తిడుతున్నారు పోతే పార్టీలని.
ఓకే
పది సంవత్సరాలు వాడుండి చేసింది ఏం లేదు, రెండు సంవత్సరాలు వీడుండి చేసింది ఏం లేదు అని చెప్పేసి చాలా అసలు నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు ప్రభుత్వాల గురించి.
ఓకే ఓకే
అట్లనే మమ్మల్ని అయితే స్వీకరిస్తున్నారు, ఆదరిస్తున్నారు. అవి ఓట్ల రూపంలో ఉంటే కూడా బాగుంటదని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే అంటే జూబ్లీహిల్స్ లో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఎలాంటి సమస్యలు గుర్తించింది మీరు? కేవలం నిరుద్యోగం మీద అనే అంశంపైన వెళ్తున్నారా?
లేదు లేదు, మేము వచ్చింది నిరుద్యోగుల అంశం మీద, కానీ ఇక్కడ సమస్యలు మాత్రం అన్ని అన్ని సమస్యల పైన మాట్లాడుతున్నాం.
ఓకే ఓకే
మహిళలకి రెండు వేల ఐదు వందలు, హైదరాబాద్తో ఇల్లు కోల్పోయారు చాలా మంది.
ఓకే
ఇప్పుడు జూబ్లీ హిల్స్ అంటే ఒక పది మంది మాత్రమే ధనికులు ఉంటారు, వంద మంది నిరుపేదలు ఉంటారు.
ఓకే
ఆ నిరుపేదల గురించే మా టార్గెట్ అంతా.
ఓకే
ఆ నిరుపేదల జీవితాలు బాగుపడాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి మా ప్రయత్నం. సరే, మేము గెలుస్తామా ఓడతామా పక్కన పెడితే గెలుపు దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే
ఒకవేళ ఓడిపోయినా ఇక్కడి ప్రజల సమస్యల పట్ల పట్ల కొట్లాడడానికైతే మేము ఎప్పుడు సిద్ధమే. ఎప్పుడైతే ఈ ఒక్కసారి జూబ్లీ హిల్స్ లో అడుగు పెట్టినామో ఈ సమస్యలు మావి, ఈ సమస్యల పట్ల మేము కొట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం.
ఓకే ఓకే
అసలు డ్రైనేజ్ వ్యవస్థ చక్కగా లేదు ఇక్కడ. ఒక రోడ్లన్నీ తవ్వి తవ్వి ఇడిచిపెట్టారు. అసలు ఏ గుంతలో చిన్నపిల్లలు పడతారో తెలియని పరిస్థితి. ఒక చిన్నపిల్లల భవిష్యత్ అండి, ఆ అబ్బాయి పెద్దగైనాక ఏమవుతారో తెలియదు. భవిష్యత్తులో నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాంటిది పౌరులంతా ఏమవుతారో తెలియదు. అలాంటి వారి జీవితాన్ని మీరు ఏ విధంగా ఇది చేస్తున్నారు? బాల్యంలోనే మొగ్గలోనే వాళ్ళని తుంచేస్తున్నారు. వాళ్ళ భవిష్యత్ ఏంది అసలు? ఇప్పుడు వర వర్షాలు వస్తే ఏ నీరు ఎక్కడ ఏ ఇంట్లో పోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది.
ఓకే
అంత దారుణంగా ఉన్నాయి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. ఇక్కడ నుంచి ఉస్మానియాకో గాంధీకో వెళ్లాల్సిన పరిస్థితి. ఇంకా అక్కడ పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు.
okay
ఏ గోడ మన మీద పడుతుందో, ఏ పెచ్చు మన మీద పడుతుందో తెలియదు. అంత దారుణంగా అక్కడ ఉంటది. అక్కడ పోవాల్సిన దుస్థితి ఎందుకు? నాలుగు లక్షలు ఉన్న జూబ్లీ హిల్స్ ఓటర్లలో నాలుగు లక్షల మంది ఇక్కడ ఉన్నప్పుడు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదా, వెయ్యి పడక గదుల హాస్పిటల్ లేదా, ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ ఇక రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటే ఇక్కడ ప్రజలు కూడా ఈ పాన్ డబ్బాలు, పండ్ల డబ్బాలు, చెప్పుల షాపులు పెట్టుకునే దుస్థితి ఉండదు కదా. చిన్న చిన్న వ్యాపారస్తులు కనిపిస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు.
ఓకే
అంటే వాళ్ళు ఎవరు స్కూల్ కోవట్లే, పాన్ పరాకులు తినుకుంటూ గంజాయి తాగుకుంటూ ఇక్కడ తిరుగుతా ఉన్నారు కొంతమంది.
okay
ఇవన్నీ అలవాటు చేసింది ఎవరు? అన్నీ నేను బ్యాన్ చేసిన, అసలు మద్యానికే దూరము, అసలు గంజాయి వ్యవస్థనే రద్దు చేద్దాం అది ఇదని చెప్పిన మనిషి ఇప్పుడు ఏం జరుగుతుంది మరి?
ఓకే
ఒకసారి రాత్రిపూట తిరిగి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ప్రజలది తప్పు కాదు, ప్రభుత్వాల తప్పు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పరిపాలన ఎట్లా ఉంటే ఇక్కడ రిజల్ట్ అట్లా కనిపిస్తుంది మనకి.
okay ఓకే అంటే ఇప్పుడు ఏదైతే మీరు సమస్యలు చెప్పారో జూబ్లీహిల్స్ లో గతం నుండి ఈ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. సో ఈ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులతో కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి ఆస్మా గారితో ఎలా అవుతుంది ఈ సమస్యల పరిష్కారం?
ఎలా అవుతుంది అంటే ఇప్పుడు ఇక్కడ దాకా గెలిచిన వాళ్ళు ఇక్కడ సమస్యల పట్ల ప్రశ్నించలే, వాళ్ళ సమస్యల పైన ప్రశ్నిస్తారు.
ఓకే.
వాళ్ళకి రావాల్సిన కాంట్రాక్టులు, వాళ్ళకి రావాల్సిన భూములు, కబ్జాలు ఇవి ఇవి మాట్లాడుకుంటారు.
ఓకే. ఓకే.
అవి కాకుండా ప్రజల సమస్యల పైన మాట్లాడితే ప్రజలు బాగుపడతారు, నియోజకవర్గాలు బాగుపడతాయి.
ఓకే.
ఎమ్మెల్యేలకు నేను చెప్పేది అదే, పర్సనల్ గా మీ ఆస్తుల గురించి మీ ఇండ్ల గురించి మాట్లాడడం పక్కన పెట్టి ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి మాట్లాడండి.
ఓకే. అంటే మామూలుగా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తారంటేనే ప్రధాన పార్టీలో గుబులు పుడతా ఉంటది. అట్లాంటిది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఆస్మా అనే ఒక మహిళా అభ్యర్థి చాలా ట్రెండింగ్ అయిపోయింది. సో చాలా అటెన్షన్ అంతా గ్రాబ్ చేసింది. సో మీ దగ్గరికి ఎవరైనా నాయకులు అప్రోచ్ కావడం కానీ, మీరు విత్డ్రా కానీ దయచేసి పోటీ చేయకండి అని చెప్పేసి ఎవరైనా మాట్లాడడం రావడం జరిగిందా? ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చాలా ప్రభావితం చేశారు, సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో కావచ్చు. ఎవరైనా అభ్యర్థి వచ్చి మీ దగ్గరికి మాట్లాడడం జరిగిందా, ఏదైనా పార్టీ వాళ్ళు వచ్చి?
మా దగ్గర అయితే డైరెక్ట్ ఎవరు మాట్లాడలేదు, కాకపోతే ఫోన్ కాల్స్ అయితే వచ్చినాయి.
ఓకే.
మీరు తప్పుకోండి, ఉండొద్దు, మిమ్మల్ని చంపడానికి మనుషుల్ని పెడతారు అట్లా ఇట్లా అని కూడా బెదిరింపు కాల్స్ వచ్చినాయి.
ఆహా. ఓకే.
కానీ డైరెక్ట్ అభ్యర్థులు చేయలేదు కాబట్టి ఎవరు భయపడలే. ఇంకొకటి ఏంటంటే మీరు ఎంఐఎం పార్టీ అని చెప్పేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తాము అని కూడా అన్నారు, అట్లా కూడా అన్నారు.
ఓకే.
కానీ అట్లా కూడా మేము భయపడలేదు, ఎందుకంటే ఎంఐఎంఏ పోయి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పడ్డప్పుడు మేమేం మేమేం అవుతాము, మేము స్వతంత్ర అభ్యర్థులము.
ఓకే. ఓకే.
ఒకవేళ నిజంగా అట్లాంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తే ఆ పార్టీ వాళ్ళే మాకు బీఫామ్ ఇచ్చేటోళ్ళు కదా, మేము ఎందుకు ఇండిపెండెంట్ గా చేస్తాము?
అవును.
అసలు నిజం చెప్పాలంటే ఏ పార్టీకి నుంచి కూడా బీఫామ్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నిరుద్యోగుల నుంచే కొన్ని సంతకాలు పెట్టించుకొని నిరుద్యోగుల బీఫామ్ అని చెప్పేసి మేమే సృష్టించుకొని నిరుద్యోగుల నుంచి తీసుకొని ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది.
ఓకే. సో మార్పు జరుగుతుంది అంటారా? ప్రజల చైతన్యం వస్తుంది అంటారా ఈసారి? మరి మీకు ఆ నమ్మకం ఉందా?
నమ్మకం అయితే ఉంది నాకు, ఖచ్చితంగా మార్పు జరుగుతుంది, ప్రజల్లో చైతన్యం వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఇందాక మీరు అన్నారు చాలా మంది ఫోన్ చేసారని చెప్పేసి, అంటే ఏమన్నా అమౌంట్ చెప్పడం జరిగిందా, ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి, లేదంటే ఓన్లీ బెదిరించారా, పక్క తప్పుకొని మర్డర్ చేస్తారు అది అని చెప్పేసి అన్నారా? ఓన్లీ
అట్లా అవి ఫోన్ కాల్ వచ్చినాయి వేరే పర్సన్స్ ద్వారా, ఇట్లా డబ్బులు ఇస్తాము అని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ ఒక ఇరవై లక్షలు
ఎంత ఎంత ఇస్తా అన్నారు? ఇరవై లక్షలు ఇస్తా అన్నారా? ఓకే. మీరేమన్నారు?
ఏమో నేనైతే వినదలుచుకోలేదు, నా ప్రచారం పనిలోనే నేను ఉన్నా, వదిలేసి వచ్చేసిన, వేరే వదిలేసి వచ్చేసిన, ఏం మాట్లాడు.
ఓకే.
ఎందుకంటే కొంచెం కావాలని కూడా చేస్తారు కొందరు, నిజమే ఉండొచ్చు, కానీ మాకు డబ్బుతో పని లేదు నిజం చెప్పాలంటే.
అంటే వాస్తవానికి ఇరవై లక్షలు ఇస్తే ఆస్మా అనే మహిళకు తన ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి కదా.
క్లియర్ అయిపోతాయి. నేను వచ్చింది నా ప్రాబ్లం గురించి కాదు కదా, అందరి సమస్యల పైన వచ్చినప్పుడు నా ప్రాబ్లం గురించి ఎందుకు, నా ప్రాబ్లమే సాల్వ్ అవ్వాలనుకుంటే నేను ఇచ్చే వాయిస్కి ఇరవై లక్షలు ఏంది ఎన్నైనా వస్తాయి, తీసుకొని నేను సైలెంట్గా ఉండొచ్చు.
ఓకే.
కానీ ప్రజల సమస్యల పైన వచ్చినప్పుడు ఆ ఇరవై లక్షలు నాకెందుకు, నాకు అవసరం కూడా లేదు.
సరే, ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారా ఖచ్చితంగా? ఎందుకు?
ఆదరించాలనే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పోయినన్ని రోజులు మీరు ఈ డబ్బు, ఒకరోజు బిర్యానీ, ఒకరోజు మద్యానికి మీరు అలవాటు పడితే మాలాగా నిజాయితీగా వచ్చిన వాళ్ళ పరిస్థితి దారుణం అవుతుంది. మీకోసం నిలబడ్డ మా పరిస్థితి దారుణం అవుతుంది. మమ్మల్ని చెడు కూడా ఆడుకుంటారు. కాబట్టి దయచేసి ఒకసారి గమనించండి. మాకు ఒకసారి అవకాశం ఇస్తే మేము ఏందో ప్రూవ్ చేసుకుంటాం.
ఓకే.
ఎంతో మంది లంగలి దొంగలి మీరు గెలిపించారు, ఒక్కసారి నన్ను గెలిపిస్తే కదా తెలిసేది నేనేందనేది. నాలాంటి వాళ్ళకి కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్తాను.
ఓకే, ఎప్పుడైతే మీరు అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసారో, ఈ మధ్య కాలంలో మిమ్మల్ని బయట వచ్చినప్పుడు ప్రచారం అడ్డుకోవడం, లేదంటే మీ పైన కేసులు పెట్టడం లాంటివి ఏమైనా జరిగినాయా? అట్లాంటి ఇబ్బందులు గురి చేసారా?
ఇక్కడైతే ప్రచారం ఆపే ప్రయత్నాలు అయితే చేస్తారు, కానీ కేసులు అయితే కాలేదు ఇప్పటిదాకా.
ఓకే.
ఆల్రెడీ ఇంతకు ముందు రెండు కేసులు అయినాయి, రెండు కేసులు ఎఫ్ఐఆర్లు అయితే అయినాయి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కేసులు అవ్వలేదు.
ఓకే.
ఇక్కడైతే మేము అంటే చట్టాలకు అనుగుణంగానే మేము ప్రచారం చేస్తున్నాము. కాదని గొడవ పెట్టుకుంటే ఇంకా రచ్చరచ్చ చేస్తాము.
ఓకే, అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగులు మీ మాట వినే అవకాశం ఉందంటారు? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఆ, చదువుకోని వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు చాలా ప్లేసెస్ లో.
ఎస్ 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 ఎస్
మీకు ఆ విషయంలో ఎలా అనిపిస్తుంది?
నాకు ఎలా అనిపిస్తుంది అంటే అదే చెప్తున్నా, ఫస్ట్ ఈ చదువుకున్న వాళ్ళే కొంచెం మైండ్ మెచ్యూర్డ్ అయితే బాగుంటది. ఎందుకంటే నిరుద్యోగులం వచ్చి ఇక్కడ కొట్లాడుతున్నాం. దగ్గర దగ్గర ఉండ ఇక్కడ జూబ్లీ హిల్స్ లోనే పదిహేను మంది నామినేషన్లు వేసారు నిరుద్యోగులు.
ఓకే, నిరుద్యోగులు.
ఏడున్నారు వాళ్ళంతా. వాళ్ళనే నేను ఇన్వైట్ చేస్తున్నా. నాకు ఇది ఇప్పటిదాకైతే ఒక ముగ్గురు కాంటాక్ట్ లోకి వచ్చారు ఈ రోజే, వాళ్ళు కూడా వస్తామని చెప్పారు. వాళ్ళు అందరు రండి కలిసి ఫైట్ చేద్దామని చెప్పిన. ఎవరు గెలుస్తుంది? ఇండిపెండెంట్ క్యాండిడేటే గెలవాలి. మీరు రండి, నేను గెలవాలని నాకు ఉంటది, వాళ్ళు గెలవాలని వాళ్ళకే ఉంటది. కానీ కలిసి ప్రచారం చేద్దాం, కాంగ్రెస్ పార్టీని ఓడగొడదాం అని చెప్పేసి రండి అని ఇన్వైట్ చేసిన, వస్తామని చెప్పేసి అది అన్నారు. కానీ రావాలనే కోరుకుంటున్నా. నామినేషనే ధైర్యంగా మీరు వేసినప్పుడు, ఆయనకు ఆపోజిట్ గానే వేసినప్పుడు ఇంకెందుకు భయం, వచ్చేసేయండి, కలిసి కొట్లాడదాం.
ఓకే. అంటే పాలమూరులో పుట్టినటువంటి ఒక మైనార్టీ బిడ్డ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే ఇంత ఎలివేషన్ ఎందుకు వచ్చింది? ఒక ప్రధాన పార్టీకి వచ్చినటువంటి ఎలివేషన్ మీకు ఎందుకు వచ్చిందని మీరు ఏం చెప్తారు? సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మీరే కనిపిస్తున్నారు, ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు.
ఎందుకంటే ఎందుకంటే అసలు నేను చేసిన పోరాటాలు ఇప్పటివి కావండి. ఏదో జూబ్లీ హిల్స్ ప్రచారం స్టార్ట్ అయినప్పటి నుంచి కొట్లాడిన కొట్లాట అయితే నాది కాదు. అసలు రెండు వేల పద్దెనిమిది నుంచి ఎప్పుడైతే మా చదువు అయిపోయిందో అప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. మరి అప్పటి నుంచి కొట్లాడుతున్నప్పుడు అప్పుడు నిజం చెప్పాలంటే ఈ సోషల్ మీడియా అంతా దూరం. నేను కొన్ని ఈ హైదరాబాద్కి వచ్చిన తర్వాత గత రెండు సంవత్సరాలుగా ఇంకా సోషల్ మీడియాకి దగ్గర అయిపోయినా.
ఓకే.
అప్పుడు చాలా మందికి తెలుసు, కానీ ఆఫ్లైన్ సోషల్ మీడియాలో కూడా చాలా ఫైట్ చేసినాం.
ఓకే.
ఏదో ఒక్క వీడియోతోనో ఇట్లా ఒక విషయంతోనో క్లిక్ అయిన మనుషులం అయితే కాదు, కష్టపడి వచ్చినాము, ఉద్యమాలు చేసినాము, కొట్లాడినాము.
ఓకే.
అట్లా మా కష్టమే మా ఫలితం అంతే.
ఓకే, అంటే వినూత్నంగా వెళ్తున్నారు కదా, నిన్న కూడా ఏదో ఎద్దు ఆవు సంథింగ్ ఏదో పెట్టి, అది ఏంటి అది అసలు కాన్సెప్ట్ నాకు అర్థం కాలేదు.
ఏమన్నామంటే ఇప్పుడు మా కోటేయండి మా కోటేయండి అని చెప్పేసి కుక్కలు లెక్క పడ్డారు ప్రజలు.
అవును.
ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడు గజ్జి కుక్కల కంటే ఘోరం, వాళ్ళ ఇంట్లో ముందే తిరుగుతా ఉంటారు.
అమ్మో అసలు వీళ్ళ కేసే కంటే నాకు గంగెద్దు కనిపించింది.
ఓకే ఓకే
గంగెద్దు మేలు వాళ్ళ కేసుడు కంటే. మంచిగా ఇంటి ముందు సాంప్రదాయంగా వచ్చి మంచిగా మనల్ని ఆద మనం దేవతగా ఆదరించే గంగెద్దు మేలు, గంగెద్దుగానే ఓటేయండి అని చెప్పింది.
ఓకే, అంటే అంతకన్నా దారుణంగా ఉండాలి నాయకులు?
అంతే, పిచ్చి కుక్కలను పోలుస్తూనే ఉన్నా కదా, పిచ్చి కుక్కలు అసలు ఎలక్షన్లు అప్పుడు తప్ప మన ఇంటి ముందుకు ఎప్పుడన్నా వస్తారా?
ఓకే
ఇదే జూబ్లీ హిల్స్ కి నిన్న వచ్చిండంట రేవంత్ రెడ్డి, ఈ రోజు వస్తున్నాడంట. మరి రెండు సంవత్సరాలు అయింది గెలిచి, రెండు సంవత్సరాల్లో మీకు టైమే దొరకలేదా జూబ్లీ హిల్స్ రావడానికి? ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎందుకు వచ్చారు?
ఓకే
ఇంతకుముందు సీఎం అనేట ఆయన గెలిచిన తర్వాత ప్రతి నియోజకవర్గం తిరిగితే మేము ఒప్పుకుంటాం. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చి ఎలక్షన్లు వచ్చినప్పుడే వచ్చి నేను వస్తున్నానంటే నువ్వు ప్రచారానికి వస్తున్నావు, రెండు రోజులు రోడ్ షో చేసి పోతావు. నువ్వు వచ్చేటప్పుడు రోడ్ క్లీన్ గా చేస్తారు, నువ్వు అయిన తర్వాత మళ్ళీ గుంతలు తవ్వుతారు.
ఓకే.
ఎవరు క్లీన్ చేయాలి, ఎవరు బాగు చేయాలి దాన్ని?
మరి ఎక్కడ లోపం ఎక్కడ వస్తుందండి ఆస్మా గారు? ఎక్కడ వ్యవస్థ లోపమా, ప్రభుత్వ లోపమా, నాయకులు తప్ప, లేదంటే ప్రజలు తప్ప? ముందుగా మీరేమంటారు?
ముందుగా ప్రజల తప్పే. ఎందుకంటే ఒక్కరోజు బీరు బిర్యానీకి ఆశపడి ఓటేసిర్రు అనుకోండి, ఇప్పుడు చూసినాము పన్నెండు సంవత్సరాల పాలన చూసినాము.
ఓకే
గవర్నమెంట్ ఏదైనా కానీ తెలంగాణ వచ్చి వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాల నుంచి మనము ఎట్లా ఈ నాయకులతోని పాలించబడుతున్నామో చూస్తున్నాము, ఏం డెవలప్మెంట్ జరిగిందో కూడా చూస్తున్నాము.
ఓకే ఓకే
ఇప్పుడు ఇక్కడ నన్ను నాన్ లోకల్ అంటున్నారు, మన నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఏపీ వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు కొట్టుకొని పోతున్నారు.
ఓకే
వాళ్ళ వాళ్ళ గురించి ఏం మాట్లాడతలేరు ఎందుకు?
ఓకే
మీకు చంద్రబాబు అంటే అంత ఇష్టమా? ఆయన మీద అంత అభిమానమా? మీ గురువు అనా?
okay
మేము ఇక్కడ తెలంగాణ బిడ్డలం ఇక్కడ వచ్చి నామినేషన్ వేస్తే వాళ్ళు నాన్ లోకల్ అనబట్టే ఆయన. ఎందుకు మేము తెలంగాణ బిడ్డలం కాదా?
okay
AP నుంచి వచ్చినామా ఏమన్నా? తెలంగాణ బిడ్డలం నామినేషన్ వేస్తేనే ఓడ్చుకుంటలేవు నువ్వు.
ఓకే అంటే ఆస్మాను ఏదో ఒక పార్టీ ప్రభావితం చేసి పోటీలోకి దింపిందని కొంతమంది అంటున్నారు, దానికి మీరు ఏం చెప్ సమాధానం చెప్తారు?
బీఆర్ఎస్ ని తిడుతున్నాము, కాంగ్రెస్ ని తిడుతున్నాము, ఇంకా ఉన్న పార్టీ లేవండి చెప్పండి.
<laughs>
బీజేపీ బీజేపీ అసలే లేదు. బీజేపీ గురించి మాట్లాడడమే అసలు ఇంగ్లీష్ లో ఆ లెటర్స్ కూడా పలకడం కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకు. మరి ఇంకేం పార్టీ ఉంది చెప్పండి వెనకాల? అసలు ఆ పార్టీలు ఉంటే మా హంగామా ఇంకా కొంచెం ఈ వెహికల్స్ అది వేరే ఉంటుండే.
ఓకే
ఇట్లా చార్జెస్ కి ఇబ్బంది పడి ఇట్లా నిరుద్యోగులం ఒక పూట తిని ఒక పూట తినకుండా ప్రచారాలు చేయకపోదు.
ఓకే
ఈ రోజు వచ్చి నాలుగు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాము, కానీ ఈ రోజు మా నిరుద్యోగులు వంట చేసి పంపించడం వల్లనే మాకు లంచ్ ఏర్పాటైంది. ఈరోజు
ఓకే సో ఒంటరిగా మొదలు పెట్టారు, ఇప్పుడు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు, అందరూ స్వచ్ఛందంగా వస్తున్నారా?
స్వచ్ఛందంగానే వస్తున్నారు అందరు, అందరు స్వచ్ఛందంగానే వస్తున్నారు. నామినేషన్ రోజు చాలా మంది వచ్చారు, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చారు. ఇక్కడ పిల్లలు చాలా తగ్గిరు అశోక్ నగర్ లో, దిల్సుఖ్ నగర్ లో ఉన్న వరకు వచ్చేస్తున్నారు నాతో పాటే.
ఓకే ఓకే ఇప్పుడు ఆస్మా పోటీ చేయడం వల్ల ఎవరికి ఏ పార్టీకి నష్టం చేకూరుతుంది అనుకుంటున్నాను మీరు ప్రధానంగా?
అన్ని పార్టీలకు జరుగుతాయి, అన్ని పార్టీలకు జరుగుతాయి.
అన్ని పార్టీలకా?
ఎందుకంటే బీజేపీని పక్కన పెట్టండి, ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నట్టు వీళ్ళు భ్రమలో బతుకుతున్నారు కదా, హాలోజినేషన్ లో.
ఓకే
ముస్లిం ఓటర్స్ అందరూ ఎంఐఎంకే మద్దతు తెలుపుతారు, వాళ్ళంతా మాకాల దగ్గరే పడతారు అని చెప్పేసి. దయచేసి చెప్తున్నా, స్నానాలే చేయమంట ముస్లిమ్స్. అసలు మా మహిళా ఓట్లు మీకు ఎందుకు?
ఓకే, ఎవరన్నారు అట్లా?
మహిళ నవీన్ యాదవ్ అన్నారు, open paper స్టేట్మెంటే ఇచ్చారు.
Okay okay ఆహా
మహిళా ఓట్లు అంట, ఐదు పూటలు నమాజ్ చదివే కంటే ఒక పూట స్నానం చేయండి అని చెప్పేసి అన్నారు.
ఓకే
ఇక ముస్లిమ్స్ అయినప్పటికీ మా ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి నవీన్ యాదవ్ కాళ్ళ దగ్గర పెడతా, కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెడతా అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా.
ఓకే
మేమైతే మేము దాన్ని ప్రెస్టేజ్ గానే తీసుకుంటున్నాము. మా ఆత్మవిశ్వాసం మీద ఆయన కొట్టిండు, మా మా ఇమేజ్ మీద దెబ్బ కొట్టిండు కాబట్టి మేమైతే అది తప్పనే మాట్లాడతాము.
ఓకే
దానికి ఇప్పటి వరకు క్షమాపణ కూడా చెప్పలేదు ఆయన.
ఓకే
ఖచ్చితంగా క్షమాపణ చెప్పిస్తాము,
చెప్తున్నా మరి ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడు.
చెప్పించాలి చెప్పించాలి ఖచ్చితంగా. ఇప్పుడు నేనే కాదు, ప్రతి ముస్లిం ఆయనను క్వశ్చన్ చేయాలి. మేము స్నానాలు చేయము, మా ఓట్లు నీకు ఎందుకయ్యా అని వాళ్ళే అడగాలి.
ఇప్పుడు ముస్లిం సమాజం చాలా మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, నవీన్ యాదవ్ సపోర్ట్ చేస్తున్నారు.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా ఇప్పుడు మీరు స్నానాలు చేయకుండానే ఆయన పక్కన పోయి నిలబడుతున్నారా?
ఓకే
అక్బరుద్దీన్ అసదుద్దీన్ కూడా స్నానాలు చేయకుండానే ఈయనకొచ్చి మద్దతు తెలిపిరా? స్నానాలు చేయకుండానే అసెంబ్లీకి పోతున్నారా? ఆయన అంత మాట అంటే మీరు ఎట్లా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారండి?
ఓకే అంటే బీఆర్ఎస్ కూడా ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఇక్కడ క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచింది కదా. సో ఇప్పుడు తను చనిపోయిండు, ఇప్పుడు మహిళ వస్తుంది కాబట్టి కాస్త సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది కదా. ఏమంటారు దాని విషయంలో? అట్లా ఏం లేదంటారా? ప్రజల చైతన్యం వచ్చిందంటారా?
అట్లేం ఉండదు, అట్లేం ఉండదు. ప్రజల చైతన్యం వచ్చిందంటే సింపతికే ఓట్లు పడాలంటే ఫస్ట్ నాకే పడతాయి. సింపతికే ఓట్లు పడాలంటే సింపతిలో ఫస్ట్ ప్లేస్ అస్మాకే ఉంటది.
ఓకే
ఫైట్ లోనే పడాలంటే ఫైట్ లో ఇప్పుడు నేను రౌడీని, నేను ఈ గల్లీ నుంచి ఎలగొడతా ఎవరైనా వస్తే అంటే ఇక మేము ఎలగొడితే చూడలేవు. మేము తెలంగాణలో ఉన్న పది సంవత్సరాలు పాలించిన ఒక బీఆర్ఎస్ పార్టీని ఎలగొట్టినాము.
ఓకే
జూబ్లీ హిల్స్ లో నువ్వెంత?
ఓకే అంటే జూబ్లీహిల్స్ లో అభ్యర్థిని డిసైడ్, గెలుపును డిసైడ్ చేసిన ఓట్లన్నీ కూడా ముస్లిం ఏ ఎక్కువ ఓట్లు ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. సో ముస్లిం కలిసారా మీరు అందరూ కూడా? ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా? వాళ్ళు ఏమన్నారు ఆ రోజు చెప్తే?
నేను డోర్ టు డోరే వెళ్తున్నా. ముస్లిం ఓటర్స్ ని కూడా ఈ రోజు కలిసిన, త్రీ డేస్ నుంచి ప్రచారం జరుగుతున్నా, ఈ రోజు కలిసిన బోరబండలో అక్కడ ఖచ్చితంగా నీకే ఓటేస్తాం.
ఓకే ఓకే
ఎందుకంటే సోషల్ మీడియా మనకు చాలా మంచి ఆయుధం.
అవును.
సోషల్ మీడియా ఉంటే చాలు నాకు. నేను కోరుకునేది ఒకటే, సోషల్ మీడియా మిత్రులందరూ నాకు సపోర్ట్ చేయాలని. ఇంకొకటి, వాళ్ళందరూ సోషల్ మీడియా ఆల్రెడీ నన్ను చూసిరు, ఎందుకు ఏమన్నా నీకు ఖచ్చితంగా ఓటేస్తామంటే నేను పోయి అక్కడ ఒకటే చెప్తున్నా, మనం స్నానాలు చేయమంట, ఐదు పూటలు నమాజ్ చేసే కంటే స్నానాలే చేయమంటారు, అంత తీసి పాడేస్తున్నారు.
ఓకే ఓకే
అట్లాంటి పర్సన్కి ఓటేస్తారా మీరంటే, అట్లాంటి పర్సన్కి ఏమో ఎవరికేమో నీకే వేస్తాం ఖచ్చితంగా అని మా ముస్లిం ఓటర్సే చెప్తున్నారు.
ఓకే అంటే ఇప్పుడు అజారుద్దీన్కి నిన్న మంత్రి ఇచ్చారు, అది జూబ్లీహిల్స్ ఎలక్షన్ స్టంట్ అంటారు, నిజమేనా అది?
హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
ఓకే
అజారుద్దీన్కి ఉద్యోగం లేదు కాబట్టి ఏదో ఒక ఉద్యోగం కాబట్టి ఆయనకి ఇచ్చేసారు.
ఓకే
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు నేనే ఉన్నా మైనార్టీ బిడ్డని, ముస్లిం నిరుద్యోగిని. మరి ముస్లిం నిరుద్యోగిని నేను అడుగుతుంటే నాకెందుకు ఉద్యోగాలు ఇవ్వట్లే?
ఓకే
ఇప్పుడు ఆయనకు ఉద్యోగం అంత అవసరం లేదు, ఆయన రిటైర్మెంట్ అయ్యిండు, ఆ పెన్షన్ ఆయనకు వస్తుంది, తింటాడు, ఉంటాడు, ఆయన మంచిగానే ఉంటాడు.
అవును. ఓకే
ఆ పెన్షన్ లేకపోయినా, మంత్రి పదవి లేకపోయినా ఆయన మంచిగానే ఉంటాడు. కానీ మాకు అలా కాదు, ఉద్యోగాలు మాకు చాలా ఇంపార్టెంట్, నాలాంటి విద్యార్థులకు చాలా ఇంపార్టెంట్. మరి మీరు ఏ పార్టీకి ఇస్తున్నారు చెప్పండి?
ఓకే
ఇక్కడ మీరు ఉద్యోగం ఇవ్వాల్సింది అజారుద్దీన్కి కాదు, అస్మా లాంటి నిరుద్యోగులకి.
ఓకే సో ఈ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత కూడా గెలుపు ఓటమి పక్కన పెడితే ఆస్మా అనే ఇప్పుడు ఉన్నటువంటి ఇండిపెండెంట్ క్యాండిడేట్ ప్రజా సమస్య మీద పోరాటం చేస్తా, లేకపోతే ఇక్కడికి ఎండ్ అయిపోతుందా?
ఇక్కడికే ఏమండి అయిపోతుంది, ఖచ్చితంగా పోరాటం చేస్తాం, తప్పకుండా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఓకే, తప్పకుండా చేస్తారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా.
హండ్రెడ్ కేసులు పెట్టినా చేస్తున్నాం కదండి, ఇంకా దానికంటే మించి ఏముంటుంది చెప్పండి.
ఓకే,
ఒక మహిళ పైన కేసులు పెట్టిరంటే గ్రామాల్లో రకరకాలుగా మాట్లాడుకుంటారు.
అవును.
ఒక మహిళని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారంటే ఏదో తప్పు చేసింది అనుకుంటారు. అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఇక్కడ దాకా వచ్చినాము.
ఓకే,
ఇదే పెద్ద టాస్క్, ఇది దాటుకునే వచ్చినాం మేము, ఇంక అంతకంటే దాటాల్సింది ఏం లేదు.
ఓకే. అంటే కుటుంబ సభ్యులు ఏమన్నారు, ఎన్ని కేసులు పడుతున్నాయి, ఇంత అవసరం అని చెప్పేసి అన్నారు? ఎందుకంటే మామూలుగా మీ కమ్యూనిటీలో మహిళలు కాస్త బయటికి రానివ్వన్నారుగా కొంచెం చెప్తా ఉంటారు కదా. సో మీరు ఇన్ని బయట దాటుకుంటూ అవాంతరాలు దాటుకుంటూ బయటకు వచ్చారు కదా, సో ఇంట్లో వాళ్ళు ఏమన్నారు మరి?
మాకు పేరెంట్స్ లేరు, మమ్మీ డాడీ ఇద్దరు కూడా చనిపోయారు.
ఓకే,
మా ఉండేది నేను మా చెల్లెను, కాబట్టి ఇద్దరం కూడా చదువుకున్నాం, పీజీ కంప్లీటెడ్ ఇద్దరం కూడా చదువుకున్నాం.
ఓకే,
కాబట్టి ఉద్యోగాల కోసమే మేము హైదరాబాద్ వచ్చినాము. అసలు ఈ పోరాటాలు కూడా అట్లే స్టార్ట్ అయినాయి మాకు. మా ఉద్యోగం కోసం మేము కొట్లాడినాం ఫస్ట్, తర్వాత మా స్నేహితులు తోడేరు, తర్వాత తెలంగాణ రాష్ట్రం తోడైంది మాకు, అందరు నిరుద్యోగులు తోడేరు.
ఓకే, ఓకే,
అట్లా ఎవరు కూడా ఏమన్నారు, ఎందుకంటే ఉన్న చుట్టాలు కూడా కొంతమంది పోలీస్ స్టేషన్లు అంటే మీరు అన్నట్టుగానే భయపడే తీరు ఉంటది. చాలా మంది నంబర్స్ బ్లాక్ చేసిర్రు, చాలా జరిగినాయి.
ఓకే,
మళ్ళీ ఇప్పుడిప్పుడే అందరు లైన్లోకి వస్తున్నారు మళ్ళీ.
ఓకే. సో ఫైనల్ గా మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి కెమెరా చూసి చెప్పండి.
జూబ్లీ హిల్స్ ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, అన్ని రకాల పార్టీ నాయకులను చూసిర్రు, ఇప్పుడు మీరు మీరే డిసైడ్ చేసుకోవాలి. మీరు ఒక ఆలోచనలు ఉన్నారు, బెదిరించేటోళ్ళకి ఓటేయాలా లేకపోతే ఏడ్చేటోళ్ళకి ఓటేయాలా అని. ఇద్దరికి ఓటేయకండి, దయచేసి ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థినైనా నాకు ఓటేసి చూస్తే ఇక్కడ జూబ్లీ హిల్స్ లో సమస్యలే కాకుండా యావత్ తెలంగాణలో ఉండే సమస్యల పట్ల పైన నేను అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాకు అవగాహన ఉంది, నేను ఇప్పటికే సమస్యల పట్ల కొట్లాడుతున్నా. మీరు సోషల్ మీడియాలో నన్ను చూస్తూనే ఉన్నారు, ఇక మీదట కూడా చూస్తారు. నేను ఏదో ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అయిపోగానే ఇంకా అయిపోయింది అంతా అని నేను ఇంట్లో కూర్చునే టైప్ అయితే కాదు. ఖచ్చితంగా నేనైతే కొట్లాడే మనిషినే, సమస్యల పైన కొట్లాడుతూనే ఉంటా. మీ అస్మా.
ఓకే, సో ఆస్మాజీ, మొత్తానికి మీరు అనుకున్న లక్ష్యం నెరవేరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీరు గెలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా Vishwam TV తరపున కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
Thank you.